తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 12 ఏళ్లు గడుస్తున్న ఆంధ్ర వ్యాపారుల పెత్తనం వైన్ షాప్ టెండర్లో కొనసాగుతుందని తెలంగాణ రాష్ట్ర బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ ఆరోపించారు. ఎక్స్చేంజ్ శాఖ అధికారులు కూడా వారికి సహకరిస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ మేరకు హైదరాబాద్ నాంపల్లి ఆబ్కారీ భవన్ లో ఎక్స్చేంజ్ శాఖ కమిషనర్ దామోదర్ గౌడ్ కలిసి సమస్యను వివరించారు. ఆంధ్ర సిండికేట్ వ్యాపారులు తెలంగాణ రాష్ట్రంలో చొరబడి అక్రమ వ్యాపారాలు చేస్తూ తెలంగాణ వ్యాపారులు పొట్టగొడుతున్నారని ఆయన మండిపడ్డారు. ఆంధ్ర వ్యాపారుల కోసమే టెండర్ల గడువు తేదీని ఎక్స్చేంజ్ శాఖ అధికారులు పెంచినట్టు ఉన్నారని ఆయన అనుమానం వ్యక్తం చేశారు.
ఫస్ట్ బోర్డు తీసినాం, వైట్ కచ్చి
చెప్పి మేము అప్లికేషన్ చేసిన ఒక అప్లికెంట్ గా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you. మా అప్లికేషన్లు, మా అప్లికేషన్లు, మా అప్లికేషన్లు, మా అప్లికేషన్లు.
అన్న, నైట్ నైట్ జీవోలు పాస్ చేయడం మంచిది. మీరు ఏమైనా ఉంటే రాత్రి టైంలో చేస్తే మంచిది కదా అన్న. నైట్ నైట్ జీవోలు పాస్ చేస్తారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నైట్ నైట్ చిన్న ఇష్యూ చేసేసి మేము ఏం చెప్తే జరుగుతుంది అనుకుంటున్నారా? ఏం ప్రజలు ఏం పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? నేను మీకు ఏమనుకుంటున్నారు? ఒక్కసారి చెప్పండి. మీరు తీసిన జీవోలో 20% మార్జిన్ ఏ విధంగా ఇస్తారు? 27% మార్జిన్ ఎలా చెప్తున్నారు? తెలియని అమాయకులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు తెలిసి తెలియక 3 లక్షల రూపాయలు బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ డీడీలు పెట్టారు. ఎంతమందికి తెలియదు ఈ విషయం? కనీసం తెలియజేయాల్సిన అవసరం లేదా? 1,10,00,000 రూపాయలు మాకు పేపర్ మీద రాయిస్తున్నారు. ఆ 1,10,00,000 రూపాయలు కూడా అందులోకి తీయాల్సింది మేము. మరి 20% ఎక్కడి నుంచి వస్తుందో చెప్పగలుగుతారా? రైట్గా చెప్తున్నాను, మీకు దమ్ముంటే చెప్పండి, మేము వస్తాం, వైట్ పేపర్ మీద కూర్చొని మాట్లాడతాం. చూపేయండి 27 కోట్ల రూపాయలు ఎక్కడ 20% వస్తుందో చూపేయండి. ఏం ప్రజలు ఏం కూర్చోలేకపోతున్నారా?
ఇంకోటి 5 lakh చెప్పాలి, ఇంకా 5 lakh చెప్పలేరు వాళ్ళు ఇంకా.
5 లక్షల రూపాయలేమో పర్మిట్ రూమ్ కావాలి, 5 లక్షల రూపాయలేమో వాకింగ్ అక్కడ 5 లక్షల రూపాయలు సంవత్సరానికి ఒకసారి అంటే సంవత్సరంలో 2 నెలలు మళ్ళీ వేరే దొబ్బేస్తారు.
వాకింగ్ కావాలి.
ఎక్కడండి ఒక షాప్ నడిపే వ్యక్తికి 3% ఇంట్రెస్ట్ వర్కౌట్ కావట్లేదు. అయినా ప్రభుత్వానికి సంవత్సరానికి 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాము. ప్రభుత్వం అర్థం చేసుకో.
ఈరోజు మన బార్ అసోసియేషన్ తరఫున మరి కమిషనర్ గారిని కలవడం జరిగింది. మా యొక్క సమస్యలు ఉండే అవి కూడా విన్నపించుకోవడం జరిగింది. అదేవిధంగా వైన్ షాపుల వాళ్ళు కూడా ఈరోజు కమిషనర్ గారి దగ్గరకు వచ్చారు. ఎందుకంటే ఈ టెండర్ల యొక్క లాస్ట్ డేట్ 18th ఉండే, 18th తర్వాత కొన్ని బంద్ వల్లనని చెప్పి కమిషనర్ గారు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే టెండర్ విధానం అనేది ప్రభుత్వంలో బాగానే ఉంది. గత మరి తెలంగాణ ఏర్పడి 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాల నుండి రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఇక్కడ తెలంగాణ బిడ్డలు టెండర్ వేయట్లేదా ప్రభుత్వం? ఎందుకంటే దీని మీద ఆలోచించాల్సిన విషయము. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత వాళ్ళ ఒక ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి రూల్స్, ఈ చట్టాలు ఉండేవి. అక్కడ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఈ యొక్క లిక్కర్ వ్యాపారంలో ఇన్వాల్వ్ అయి ఉండే. కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత కూడా అక్కడ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మన తెలంగాణలో టెండర్ వేయడానికి వచ్చారు, టెండర్ వేసుకున్నారు, వ్యాపారం చేసారు. మరి గత సంవత్సరం నుండి అక్కడ ప్రభుత్వం కూడా మరి అక్కడ అవకాశం కల్పించింది ఆంధ్ర వాళ్ళకి. అక్కడ వ్యాపారం చేయొచ్చు. బార్లు కూడా ఇచ్చారు. బార్లు 800 బార్లు ఇస్తే 400 బార్లకు ఇచ్చారు. 400 బార్లకి ఇంకా టెండర్లు వేయలేదు. మరి వ్యాపారం చేయకుండా వచ్చి మా తెలంగాణలో మరి వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ వేస్తున్నారంటే మేము ఎక్కడ పోవాలి? ప్రభుత్వం ఆలోచించాలి. మరి మేము గతంలో కూడా ఆంధ్ర వాళ్ళు ఇచ్చారు, ఎందుకు పొడిగించారు అని అంటే అందరూ ఏంటంటే ఆంధ్ర సిండికేటర్లు వచ్చి ఇక్కడ టెండర్లు వేస్తున్నారు అని చెప్పేసి అని పెంచిరని చెప్పారు. కానీ ఆల్డీస్ వల్ల పెంచిరని ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మరి గతంలో ఆంధ్రాలో వైన్ షాపులు టెండర్లు వేస్తే మా తెలంగాణ బిడ్డలు మేము కూడా అందరు పోయి వేస్తే అక్కడ విషయం ఏంటంటే అక్కడ టెండర్లు వేస్తే రాజకీయ పరంగా మా టెండర్లను గుంజుకొని నానా దుర్భాషలతో ఎందుకు వచ్చినావు రాయుడా, ఇది మీది ఆ తెలంగాణ అని చెప్పి ఎలగొట్టిరు టెండర్ ఫామ్ తీసుకొని. కానీ ప్రభుత్వానికి మేము ఎందుకు ముందే చెప్పలేదంటే ఆదాయపరంగా చూద్దామని అనుకున్నాం. మరి ఈ రోజు మరి ఎందుకు వేస్తున్నారు ఇక్కడ? మరి ఇక్కడ దందా చేయడానికి మాకు లేరా, ఆస్కారం లేదా? ఈరోజు వైన్ షాప్ యజమానులు అప్పులు సప్పులు చేసుకొని ఈ ఫీల్డ్లో ఉన్న 20-25 సంవత్సరాల నుండి టెండర్లు వేస్తున్నాం. ఒకవేళ తెలంగాణలో ఉన్న మరి ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ టెండర్లు లేకపోతే ఇతర రాష్ట్రాల గురించి ఆలోచించద్దు. ఇప్పుడు కాదు, ఇప్పుడైనా మాకు న్యాయం జరగాలి. ఇంకోటి మా గౌడ రిజర్వేషన్ గురించి కూడా ఆ డిప్పులు ఏదైతే చేసిరో అది రిజర్వేషన్లు కూడా సక్రమంగా నడపలేదు. నెక్స్ట్ అయినా ఒక జిల్లా ఈఎస్ పరిధిలో రిజర్వేషన్లు ఇస్తున్నారు. అదే కాకుండా ఆ ఈఎస్ లిమిట్లో ముగ్గురు సిఐలు ఉంటారు. వాళ్ళకు కూడా న్యాయపరమైన ముగ్గురు సిఐ లిమిట్ల గౌడ్స్ కమ్యూనిటీ అన్ని సిఐ లిమిట్లు ఉన్నారు కాబట్టి అది చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఆంధ్ర మేము వెయ్యొద్దంటలేము, ఏసీ అమ్ముకొని పోవడం మేము అంత పిచ్చోళ్ళలా కనబడుతున్నామా? వాళ్ళు వచ్చి 10 టెండర్లు వేస్తే మేము భూమి అన్ని అమ్ముకొని అరే జీవనోపాధి గురించి అని మళ్ళీ టెండర్లు వేస్తే ఎక్స్టెన్షన్ చేసడం వల్ల మళ్ళీ మాకు ఏంటంటే షాప్ల మీద కొత్త కొత్త టెండర్లు వస్తే మళ్ళీ వేయాల్సిన పరిస్థితి. ఇవాళ.